కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా బియ్యం తరలించిన వారిపై త్వరలోనే చర్యలు ఉంటాయని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో పర్యటించిన ఆయన రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా ఉంచినట్లు చెప్పారు. గత మూడేళ్లలో 1.31 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని విదేశాలకు తరలించారని ఆరోపించారు. బియ్యం వాహనాల పేరుతో ఖజానాపై 1650 కోట్ల భారం మోపారని, ప్రజలకు మాత్రం ఒరిగిందేమీ లేదన్నారు.
దుర్మార్గంగా ఎండియు వ్యాన్లు అని పెట్టారు దాంట్లో. 29,000 రేషన్ షాపులు ఉంటే మన రాష్ట్రం వీళ్ళు కావాలని 9,260 వ్యాన్లు కొని ఈ వ్యాన్ల ద్వారా ఈ బియ్యం సరఫరా చేసుకునేటట్టు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దుర్మార్గంగా ఎక్స్పోర్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న కాకినాడ పోర్టులో పర్యటించినప్పుడు అక్కడ స్టెల్లా అనే షిప్లో చాలా భారీ ఎత్తున మాకు బియ్యం దొరికింది. దాన్ని టెస్టులకు పంపించాం. పూర్తి వివరాలు 2-3 రోజులు వస్తాయి. వచ్చిన తర్వాత వారిపైన కూడా కేసు పెట్టి గతంలో పెట్టిన 14 కేసుల పైన ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు సిట్ వేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎవరు దీన్ని వెనుకున్నారు, ఎందుకు ఇంత దుర్మార్గం వేల కోట్ల రూపాయలు సంపాదించారు, ప్రజల కోసం అందించాల్సిన ఈ సరుకుని 100% వేరే దేశాలకు వెళ్ళకూడదు, చట్టవిరుద్ధం. నేను పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఇచ్చే బియ్యం కేంద్ర ప్రభుత్వం దీంట్లో పౌష్టికాహారం కోసం అదనంగా కొన్ని మినరల్స్, వైటమిన్స్ కూడా కలుపుతుంది. ఈ బియ్యం కేవలం మన పౌరుల కోసం, మన ప్రజల కోసం, అంతేగాని వేరే దేశాలకు ఎగుమతి చేసుకోమని ఎవరికి అధికారం.